ఆదివాసీ సంఘాల పిలుపుతో మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలంలో బంద్ ప్రశాంతంగా కొనసాగింది. ఈ సందర్భంగా ఆదివాసీ నాయకులు మాట్లాడుతూ టైగర్ కారిడార్ పేరిట అక్రమంగా తీసుకొచ్చిన జీవో నంబర్ నలభై తొమ్మిదిని వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ జీవో నంబర్ నలభై తొమ్మిది వెంటనే రద్దు చేయాలని ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా అంతటా కూడా బంద్ నిర్వహించామని, అన్ని వాణిజ్య వ్యాపార సముదాయాలు స్వచ్ఛందంగా బంద్లో పాల్గొన్నారని తెలిపారు.
ఆదివాసులను మరి అనగదొక్కడానికి ఏదైతే ఫారెస్ట్ కన్జర్వేషన్స్ అనే ఫార్టీ నైన్ జీవోను మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి తీసుకురావడాన్ని ఆదివాసీ సమాజం, ఆదివాసీ సంఘాలు అన్నీ కూడా వ్యతిరేకిస్తూ మరి ఈరోజు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మరి బంద్కు మరి పిలుపునివ్వడం జరిగింది. ఆ బంద్లో భాగంగానే మరి ఈరోజు మంచిర్యాల జిల్లా దండేపల్లి మండల కేంద్రంలో మరి అన్ని ఆదివాసీ సంఘాల ఆధ్వర్యంలో మరి మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. తక్షణమే ఇప్పుడు ఆ రోజు మరి రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మెమోరాండం ఇవ్వడం జరిగింది. మరి కొంతలో కొంత మరి వాటి నుంచి రద్దు చేస్తామని చెప్పడం జరిగింది. కానీ దాన్ని రద్దు చేసినట్టు మరి ఎటువంటి ఆదేశాలు మాకు ఇంకా రా రాకపోవడం చాలా బాధాకరం. మరి దాన్ని వెంటనే తక్షణమే ఏదైతే ఆదివాసులు ఇబ్బందికరంగా ఉన్నటువంటి ఆ ఫార్టీ నైన్ జీవోను వెంటనే రద్దు చేయవలసిందిగా మరి ఈరోజు మేము ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా అంతా ఆదివాసీ సంఘాల ఆధ్వర్యంలో మరి బంద్.
అవి ఆలోచించలే తప్ప ఆదివాసులను ఇప్పటికే జల జంగాల జమీన్ కోసం ఆనాడు బిర్సా ముండా కానీ కొమరం భీం, రామ్జీ గోండి వీళ్ళందరూ కూడా జల జంగాల జమీన్ కోసం జంగల్ కంటే ఆదివాసుల దగ్గర సమాధం అనే నినాదంతో.